ఒక ఎండిన అడవి. చెట్లు ఎండిపోయాయి. దాహంతో మేక నీళ్ల కోసం తిరుగుతుంది. ఆకాశంలో పక్షులు ఎగురుతున్నాయి. మధ్యలో ఒక పాత రాతి బావి. లోపల చల్లటి నీరు మెరిసిపోతుంది. మేక బావిలోకి చూస్తూ ఆనందిస్తుంది. మేక నీళ్లు తాగడానికి బావిలోకి దూకుతుంది. లోపల నీళ్లు తాగి సంతోషపడుతుంది. కానీ బయటకు రావలేక భయపడుతుంది. అడవిలో నక్క బావి దగ్గరకు వస్తుంది. లోపల మేకను చూసి ఆశ్చర్యంగా చూస్తుంది. మేక ఆనందంగా చెబుతుంది, ఇక్కడ నీరు చాలా చల్లగా ఉంది నక్కా, నువ్వు లోపలికి రా. నక్క కూడా బావిలోకి దూకి నీళ్లు తాగుతుంది. ఆలోచనలో మేకను మోసం చేయాలనే ప్లాన్ వేస్తుంది. నక్క చెబుతుంది, మేకమ్మా, నువ్వు గోడకు ఆనించి నిలబడిపో. నేను నీ మీద ఎక్కి బయటకు వస్తాను. తర్వాత నిన్ను బయటకు లాగుతాను. నక్క మేక మీద ఎక్కి బావి బయటకు దూకి నవ్వుతూ పారిపోతుంది. మేక బావిలో నుంచి పైకి చూస్తూ ఏడుస్తుంది. నక్క అడవిలోకి వెళ్ళిపోతుంది.
పిల్లలు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అయితే చూస్తారు కదా మేక మరియు నక్క కథ. మీ కథ నచ్చితే ఖచ్చితంగా లైక్ కొట్టండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొన్ని వీడియోస్ తోని మళ్ళీ కలుస్తా, సరేనా? ఇంకేంది మరి, లైక్ మాత్రం మర్చిపోకండి, ఖచ్చితంగా కొట్టండి. అన్ని కార్టూన్ వీడియో చూడండి, ఓకేనా? కామెంట్ పెట్టండి. బాయ్.